భయంకరమైన ఒక రహస్యం ఆలయంలో దాగి ఉంది. ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైన మరియు అతిపెద్ద ఖజానా ఇక్కడ దాగి ఉంది. కాని ఈ ధన సంపద కంటే ఎక్కువ ఆశ్చర్యకరమైనది ఏమిటంటే ఆ ఖజానా వెనుక ఉన్న మిస్టరీ. ఇక్కడి వాల్ట్ బి తలుపు ఎందుకు మూసివేయబడిందో తెలుసుకున్నప్పుడు మీరు భయపడతారు. ఈ ఆలయం పద్దెనిమిదవ శతాబ్దంలో మార్తాండ వర్మ రాజు నిర్మించిన ఒక అద్భుతమైన దేవాలయం. కాని ఇక్కడే దాచినది వేల కోట్ల విలువైన రత్నాలు, ఆభరణాలు, ఖజానాలు. అందులో భాగంగా ప్రపంచంలోనే అత్యంత సంపదగల వాల్ట్ ఉంది. ఐదు వాల్ట్లు తెరవబడ్డాయి. వాటిలో కొన్ని వంతెన, బంగారం, మనులు వెలుగులోకి వచ్చాయి. కానీ ఒక్కటి మాత్రమే మూసి ఉంది, వాల్ట్ బి. అందులో ఏముందో ఎవరికీ తెలియదు. దానిని తెరవడానికి ప్రయత్నించిన వారిలో చాలామంది అనారోగ్యాలు, మరణాలు ఎదుర్కొన్నారు అని చెప్పుకుంటారు. మార్తాండవర్మ ఈ ఆలయ నిర్మాణం కోసం తన రాజ్యాన్ని దేవునికి అంకితం చేశాడు. ఆలయంలోని విగ్రహాలు శేషనాగంపై ఉన్న దేవుని రూపాన్ని ప్రతిబింబిస్తాయి. ఆ ఖజానాలో సువర్ణాలు, మాణిక్యాలు, పువ్వుల ఆకారంలో చేసిన బంగారపు వస్తువులు, సింహాసనాలు, సిల్వర్ వస్తువులు ఉన్నాయి. ఈ ఖజానా ప్రపంచంలో అత్యంత విలువైనదిగా అంచనా వేయబడింది. వాల్ట్ బి తలుపు ఎప్పుడూ మూసివేయబడింది. దానిపై పట్టుపడటం ఎవరికీ సాధ్యం కాలేదు. ఈ వాల్ట్లో ఒక అతిపెద్ద శక్తి దాగి ఉందని చెబుతారు. కొన్ని కథల ప్రకారం ఈ తలుపు తెరచడానికి ప్రయత్నించిన వారు అనారోగ్యాలు, శాపాలు ఎదుర్కొన్నారు. పాండిత్యవంతులు, యోగులు, తంత్రవేత్తలు కూడా దీనిని తెరవాలని ప్రయత్నించలేదు. ఆ వాల్ట్ ఓ శాపంతో కాపాడబడిందని కూడా చెబుతారు. రెండు సున్నా ఒకటి ఒకటిలో భారత సుప్రీంకోర్టు ఆదేశం మేరకు ఈ వాల్ట్లు తెరవబడ్డాయి. అందులో వేల కోట్ల రూపాయల విలువైన వస్తువులు బయటికి వచ్చాయి. కాని అందులో ఒక వాల్ట్ మాత్రమే మూసి ఉంది, వాల్ట్ బి. ఆ ఖజానాను ఎవరు చూసుకోవాలో, రాజకుటుంబానికి ఇవ్వాలా లేదా ప్రభుత్వానికి ఇవ్వాలా అనే వివాదం చలామణి అయింది. ఈ వివాదాలు మరింత రహస్యాలకు దారితీశాయి. రెండు సున్నా రెండు సున్నాలో ఆలయ నిర్వహణ అధికారాన్ని మళ్లీ రాజకుటుంబానికి అప్పగించారు. ఐదు వాల్ట్లను తెరిచాం, వేల కోట్ల విలువైన సంపద బయటపెట్టాం. కాని వాల్ట్ బి మాత్రం ఇంకా మూసివేయబడింది. అక్కడ దాగి ఉన్నది భయంకరమైన శక్తి లేదా మహారహస్యం. ఈ ప్రశ్న ఇప్పుడు కూడా జవాబు లేకుండా ఉంది.
స్థానికులు చెప్తారు, ఈ ఆలయం కేవలం దేవుడి కాదు, అది ఒక శక్తి గుహ. వాల్ట్ బిలో తలుపు తెరవడం అంటే దేవుని శాపాన్ని ఉద్దీపన చేయడం. పలు పురాణ కథలు, అంతర్యాములు చెబుతారు, అప్పుడు ఒక మహా విపత్తు వస్తుందని. ఈ మిస్టరీ ఆలయ శాంతిని కాపాడుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎందుకు ఆ వాల్ట్ బి తలుపు మూసివుంది? అది ఒక భయంకర శక్తివాడా, లేదా మనిషి అర్థం కాని ఒక దేవత శాపమా? నిజం ఎప్పటికీ బయటికి రాదేమో. మీరు ఏమనుకుంటారు? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని రహస్య కథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి అద్భుత రహస్య కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. త్వరలో మరిన్ని అద్భుత కథలతో కలుద్దాం.